మా చెల్లికి పెళ్ళి కుదిరింది కదా, పెళ్ళి కుదిరిన తర్వాత ఫస్ట్ చేసే పని ఏంటంటే పోచమ్మ పండుగ చేసుకొని పసుపు నలగొట్టి తర్వాత పెళ్లి పనులు స్టార్ట్ చేస్తారు. మొన్న సండే పోచమ్మ పండుగ చేసుకోవడం అయిపోయింది. అక్కడ నుంచి పసుపు తీసుకొచ్చి మంచి రోజు చూసుకొని పసుపుని నలగొడతారు, అంటే పసుపు దంచుతారు. పసుపు దంచిన తర్వాత పెళ్లి పనులన్నీ స్టార్ట్ చేస్తారు. పెళ్లి బట్టలు కొనడం, బంగారం కొనడం అవన్నీ. ఈరోజు పసుపు దంచి పెళ్లి బట్టలు కొనడానికి వెళ్తున్నారు. ఇంకా ఇదే పసుపుని మళ్ళీ పెళ్లి పందిరి రోజు, అంటే పెళ్ళికి ముందు రోజు ఇసురాయిలో పోసి ఇసురుతారు. అండ్ పెళ్లి కూతురు హల్దీ ఫంక్షన్ కోసము పెళ్లిలో ఎక్కడ పసుపు అవసరమైనా ఇదే హల్దీని యూజ్ చేస్తారు. మార్నింగ్ పూజ చేసుకొని ఇంటికి అందరి ఆడవాళ్ళని పిలిచి వాళ్ళకి కాళ్ళకి పసుపు పెట్టి ఇంకా పసుపు కుంకుమలు ఇచ్చి చేతులకి కంకణం కట్టిన తర్వాత రోలుకు కూడా పసుపు బొట్లు పెట్టి పసుపు కొమ్ముల్ని దాంట్లో వేసి పెళ్లి కూతురు చేత ఫస్ట్ దంచిస్తారు. తర్వాత అందరు ఒక్కొక్కరుగా దంచుతారు. మా వాళ్ళ కన్ఫ్యూజన్ ఏంటంటే ఏ చేతికి కంకణం కట్టుకోవాలి అని చెప్పేసి. పెళ్ళైన ఆడవాళ్ళకైతే ఎడమ చేతికి, పెళ్ళి కాని ఆడవాళ్ళకి కుడి చేతికి కట్టాలి అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. లేదు పంతులు కడితేనే ఎడమ చేతికి కడతాడు, మనం కట్టుకున్నప్పుడు కుడి చేతికి కట్టాలి అని చెప్పేసి. మీకు దీని గురించి ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. మీ దగ్గర పసుపు దంచే ప్రోగ్రామ్ ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. అండ్ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పసుపు దంచేటప్పుడు మా అమ్మమ్మ పాట పాడుతుంది, వినండి.
నీకు పెట్టినా కదా, గుర్తు పెట్టుకున్నావు. చేతుది అవ్వ అవ్వ.
హనుమందు పెరుమందు అవులల అంగి సల్లలు చెయ్యాలే నారీరన్ని, అంగి సల్లలు చెయ్యాలే. గురుగుల్ల పెరుగమ్మ, గురు గురుగుల్ల పెరుగమ్మనే గురడి, నీవు గురుగుల్ల పెరుగమ్మనే గురడిదాన్ని. ఏమో గురుగుల్ల పెరుగమ్మనే గురడిదాన్ని, గురుగుల్ల పెరుగమ్మనే గురడిదాన్ని. నా ఇవన్నం తిని నా బట్ట కట్టి నా మీద వాడని సేడే ఉండేమి సే, నా మీద వాడని సేడే ఉండేమి. ఎగ్గు సిగ్గులేని ఎగ్గె మంతుడా, ఏమని పడాలా ఏ మందిలో, ఏమని పడాలా ఏ పడమని పడాలా పది మందిలో. పూల రథమెక్కి పూప పున్ను ఆడవై పున్నుడు అచ్చని పడే, ఆడవై పున్ను పూల దుప్పటి కప్పి పూపరథమెక్కి ఆడవై పున్నుడు అచ్చని పడే.
దంచుకోమ్మ, నీ పసుపు నువ్వే మంచిగా దంచుకో.
పాట పాడు, పాట పాడ.
పాటలు వాడే.
సైడ్ పెట్టు.
దంచుకో అమ్మ, నీ పసుపు నువ్వే మంచిగా దంచుకో.
అప్పా తమ్ముడు డ్రెస్
మంచిగానే
పచ్చిది పెడితే ఆగుతుంది. పెడుతుందా?
నిండా అవుతుంది.
ఉండే పాట మొన్న మొన్నటి దాకా ఎప్పుడైనా ఎవరైనా లగ్గాలు అయితే ఈ పాట పెట్టుకోండి అని మొత్తం పాడి నింపింది పాటలు అందులో.
చక్కెర దాన్ని పక్కకి పెట్టు, రెండు దీపాల మధ్యలో పెట్టు. అయిపోయింది.
మంచిగా లైన్ కొద్ది పాడి.